కొయ్యింగ, ఇది గోదావరి చేప. ఎలా వండాలో చూద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టి వేడెక్కిన తర్వాత నూనె పోసి కాగిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నూనెలో వేయాలి. తరువాత గరిటెతో కలపాలి. అవి మగ్గే వరకు మూత పెట్టాలి. కొన్ని క్షణాల తర్వాత మూత తీసి అవి మగ్గేలోపు చేప ముక్కల్ని కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా మగ్గిన తరువాత చేప ముక్కలు ఈ విధంగా అమర్చాలి. ఎందుకంటే ఒకేసారి ముక్కలు వేసి గరిటెతో తిప్పితే నలిగిపోతాయి. ఉడికిన తర్వాత కూడా తిప్పకూడదు. ఒక్కొక్కటిగా ఈ విధంగా పేర్చాలి, అమర్చాలి. పక్క పక్కన జాగ్రత్తగా అమర్చాలి, ఎందుకంటే ముక్క నలగకూడదు. తరువాత పసుపు, కావలసినంత కారం చల్లాలి. అవి చల్లిన తర్వాత టేబుల్ సాల్ట్ వేసుకోవచ్చు, లేదా కళ్ళుప్పు కూడా వాడచ్చు. తగినంత ఉప్పు మనం వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసు వేయాలి. తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర చల్లాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. కాస్త ఉడికిన తర్వాత జీలకర్ర వెల్లుల్లి పొడి చల్లాలి. కాసేపు ఉడికించిన తర్వాత గిన్నె రెండు వైపులా పట్టుకొని దాన్ని తిప్పాలి. ఎందుకంటే గ్రేవీలో ముక్క కలవాలి. గ్రేవీలో ముక్కలు బాగా కలిసేలా తిప్పి గరిటెతో జాగ్రత్తగా ముక్కలు తిప్పాలి, అంటే తిరగేయాలి. ఇప్పుడు మూత పెట్టేయాలి. పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ మంట తగ్గించి బాగా మగ్గనిచ్చి దించేసుకోవాలి. కొయ్యంగ చేపల కూర రెడీ.